శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మార్చి తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి పొందే 5 రాసులు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. 2025లో శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వలన కొన్ని రాశులకు అదృష్టం కలగబోతుంది. మరి ఆ రాశులు ఏమిటో ఒక్కసారి చూద్దాం. శనీశ్వరుడు ప్రతి 2.5 సంవత్సరాలకు ఒక రాశిని మార్చుకుంటూ ఉంటాడు. 2025లో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగు పెట్టబోతున్నాడు. మరి ఈ రాశిలోనే దాదాపు 2.5 సంవత్సరాల పాటు ఉండబోతున్నాడు శని భగవానుడు. కాబట్టి సంచారం మార్చి 29వ తేదీ జరగబోతుంది. కాగా ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగబోతుందనే చెప్పుకోవాలి. వారిని ఎంతకాలం పట్టి పీడిస్తున్నా ఈ ఏలినాటి శని వదిలిపోబోతుంది. కష్టాలు పోయి సంతోషాలు రాబోతున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవబోతుంది. మరి ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశికి అభివృద్ధి. కర్కాటక రాశి వారికి అభివృద్ధికరమైనటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం మీకు ఉండబోతుంది. శని భగవానుడు మీకు 9వ స్థానానికి రావడం వలన అష్టమ శని వలన మీకు కలిగిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. జీవితంలో అభివృద్ధి ఉంటుంది. అలాగే ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్ళి వస్తారు. అలాగే వృషభ రాశి వారి యొక్క శుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయేటటువంటి 2.5 సంవత్సరాల పాటు అనుకూలంగా ఉండడం వలన వీరికి అన్ని విధాలా కూడా శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఆఫీసులో పదోన్నతి కలగబోతుంది. జీతం పెరగబోతుంది. పని ఒత్తిడి కూడా తగ్గబోతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక ఉండదు. వ్యాపారంలో అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టేటటువంటి ప్రతి కార్యంలోనూ మీరు విజయం సాధిస్తారు. మకర రాశికి కూడా ఏలినాటి శని నుండి విముక్తి లభించబోతుంది. ఏలినాటి శని నుండి మీకు విముక్తి లభించినట్లే. ఇప్పటి వరకు ఈ యొక్క ఏలినాటి శని నుండి మీకు విముక్తి లభించబోతుంది. మీరు పడినటువంటి కష్టాలకు మీకు ఫలితం దక్కబోతుంది. జీవితంలో ఇక మీకు అభివృద్ధి వైపు మీరు ప్రయాణించబోతున్నారు. బ్యాంక్ రుణ సహాయం లభించబోతుంది. కొత్త ఇంటికి మీరు మారబోతున్నారు. మీరు ఇచ్చినటువంటి డబ్బు తిరిగి వస్తుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడబోతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళబోతున్నాడు. తులారాశికి విజయ పరంపర. శని మీనరాశి సంచారం చేయడం వలన మీకు లాభాలు కూడా పెరగబోతున్నాయి. ఉద్యోగంలో జీతం పెరగబోతుంది. పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అలాగే మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది.
విజయాల పరంపర ఇక మీదట బాగా కొనసాగుతుంది. తరువాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయానికి ఎన్నో మార్గాలు కూడా పెరగబోతున్నాయి. మీకు ఆగిపోయినటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకదాని తర్వాత ఒకటి జరిగి ఇంట్లో ఎంతో సంతోషం కూడా నెలకొనబోతుంది. ఆర్థిక సమస్యలు తీరబోతున్నాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఆఫీసులో పని ఒత్తిడి తగ్గుతుంది.